చిన్ని సీరియల్ ఇంకా నిఖిల్ మలియాంకర్ బిగ్ బాస్ సీజన్ 8. సో ఆయన శాఖ చిన్ని సీరియల్కి కావ్య గురించి ఇంకా నిఖిల్ గురించి చాలా వరకు అయితే హాట్ టాపిక్స్ ఎక్కువైపోయాయి. ప్రజెంట్ నిఖిల్ కావ్య కలిసిపోయారు అని చెప్పి చాలా రూమర్స్ వస్తున్నాయి. అసలు వాళ్ళు విడిపోతే కదా కలవడానికి, వాళ్ళు విడిపోలేదు, అది ఒక సీరియల్ స్టంట్. మొత్తానికైతే ఈ స్కిట్ చేయడానికైతే వీళ్ళు చాలా వరకు అయితే రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇంకా దాదాపుగా అన్ని వర్గాల వారికి ఈ సీరియల్ నచ్చుతుంది, యూత్కి అండ్ ఫ్యామిలీస్కి, ఇంకా ఆల్మోస్ట్ మాస్ జోనర్. చూసాం కదా నిఖిల్ ఎంట్రీ ఎలా ఉందో, ఒక రేంజ్లో ఊపేసిందని చెప్పాల్సిందే. డాకు మహారాజ్ ఆ మ్యూజిక్తోనే ఈ సీన్కి ఎక్కువ హైప్ వచ్చేసింది. ఇంకా దాదాపుగా మీకు తెలిసిందే కదా, నిఖిల్ మల్యాంకర్ బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్, రెమ్యునరేషన్ కూడా దాదాపుగా తీసుకున్నారని చెప్పి తెలిసిందే. ఎంత నేను చెప్పకూడదు కానీ చాలా పెద్ద మొత్తంలో ముట్ట చెప్పారు. మొత్తానికైతే నిఖిల్ మల్యాంకర్కి ఇంకా కావ్యకి ఉన్న సంబంధం గురించి కానీ, వాళ్ళు కలిసిపోయారు దాని గురించి కానీ ఎక్కువ సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. మీరు వాళ్ళిద్దరు కలిసారా లేదనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే.